ఎడ్ల జత యజమాని ఎండి దౌలత్ గారు, అమరావతి గ్రామ వాస్తవ్యులు, మందకల్ మండలం, జోగులాంబ జిల్లా వారి జత కోర్టులో లాగుతున్నటువంటి జత. ఈ బండ రికార్డు గత సంవత్సరం ఐదు వేల నాలుగు వందల పదహైదు అడుగుల నాలుగు అంగుళాల బాబు. ఈ బండ రికార్డు గత సంవత్సరం రికార్డు ఐదు వేల నాలుగు వందల పద్నాలుగు పదహైదు అడుగుల నాలుగు అంగుళాల దూరం లాగి బిఎల్కే బుల్స్ వెంకటగిరి ప్రసాదయ్య గారు మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
అరే చిన్న కూర్చో కూర్చుందా? అరే ఏ
మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. డ్రాలో రెండవ జత వారు కూడా బయలుదేరావాలి. ఎలక్ట్రీషియన్ సౌండ్ కొద్దిగా
వస్తుంది.
మంచి మంచి కాంపిటీషన్. ముప్పై ఐదు జతలుగా మూడు రాష్ట్రాలలో ఎక్కడ కూడా పాల్గొనలేదు. మన ఎమ్మిగనూరు నడిబొడ్డున ముప్పై ఐదు జతలు పాల్గొనే నాలుగు పళ్ళ సైజ్ విభాగంలో.
ప్రైవేట్లో ఉన్నాను అంతే.
ఏమరటనా సార్ సార్ ఇక్కడ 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 ఈ మైక్. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. డ్రాలో రెండవ జత దయచేసి మీరు సిద్ధంగా రావాల్సిందిగా.
ఎందుకు తీసుకొస్తా
ప్రతి జతకు రథసారథులు ఏడుగురు.
అన్న? సిగ్నల్ చాలా తక్కువ వస్తుంది.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. డ్రాలో రెండవ జత వారు కూడా దయచేసి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కాడి వెనుక కాడి పూర్తి కావాలి. దాదాపు రాత్రి ఏడైనా కట్టాల్సిందే. మీరు కాడి వెనుక కాడి సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
యాదన్న ఏం పేరు?
పద్దెనిమిది పట్టెలు పూర్తి చేయాలి.
రిసిప్ట్ యూట్యూబ్లో.
తిరిగి పదహైదు అడుగుల ఐదు అంగుళ ఆరు అంగుళాల దూరాన్ని లాగితే గత సంవత్సరం రికార్డు తొలగిపోతుంది. మళ్ళీ మీ రికార్డు ఎక్కుతుంది. పందెం బహుమతి ముఖ్యం కాదు, రికార్డు ముఖ్యం. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషములలో పూర్తి చేసుకున్నాయి. ఏ బాబు బ్లూ షర్ట్ సార్, నువ్వు గమనించాలా? బ్లూ షర్ట్ వాడు రెండు సార్లు రెండు చేతులు కొడుతున్నాడు. రెండు చేతులు కొడితే క్రాస్ చేస్తామని కోట గుంజుకుంటామని చెప్పాలి. ఏ జాగ్రత్త, రెండు చేతులు కొడుతున్నాను.
ఏ ఆగిపోయింది, రెడీ అయిపోయింది.
రాష్ట్రంలో నియమ నిబంధనలు ఏ విధంగా ఉంటాయో మన ఎమ్మిగనూరు పట్టణంలో కూడా అదే విధంగా ఉంటాయి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. డ్రాలో రెండవ జత వారు బయలుదేరావాలి.
ఫ్యాన్ తిరుగుతుంది చూడు.
గోపాల్ తిరిగిన తర్వాత నీలేదు, కోర్టు పూర్తయిన చివరికి పోయినాక అచ్చుపక్క తిరిగినాక నీలేయాలా. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. కీర్తి శిష్యులు పివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థం భారత అఖిల భారత ఒంగోలు బాబా ఆపిల్ వారి పైన పెట్టుకోవాలను, ఆపిల్ వారి పైన పెట్టుకోను. ఆరవ
ఒకసారి
రౌండ్ చేసుకున్న పద్దెనిమిది sir mike
Mike mike cut అవుతుంది చూడు, యాంటీనా పైకి పెట్టు, సిగ్నల్ యాంటీనా. కాడి కాడి మధ్యలో ఒక పాట, నృత్య ప్రదర్శనలు కూడా ఉంటాయి.
ఒకటి
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరు నిమిషముల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
హలో ఓకే. ఆ
వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
మైక్ తీపిరా యువర్ మైక్.
మరి అటు తెలంగాణ రాష్ట్రంలో అయితేనేమి, కర్ణాటక రాష్ట్రంలో అయితేనేమి, అలాగే ఆంధ్ర రాష్ట్రంలో అయితేనేమి, మూడు రాష్ట్రాల్లో ఎటు వెళ్ళినా కూడా మరి రాయంకి వేమారెడ్డి గారు the best anchor గా మరి మాజీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చేతుల మీదుగా వారు బహుమతి కూడా అందుకున్నారు. అలాంటి యాంకర్ వేమారెడ్డి గారు. ఓకే,
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడు నిమిషముల యాభై సెకండ్లు. డ్రాలో రెండవ జత వారు దయచేసి
డ్రాలో రెండవ జత వారు మీరు కాడి సిద్ధపరచుకొని రావాలండి. పూజా కార్యక్రమాన్ని మీ గుడారాల దగ్గరే పూర్తి చేసేసుకొని సిద్ధపరచుకొని కాడి సిద్ధపరచుకొని రావాలి. కాడి వెనక కాడి సాగితేనే రాత్రి ఏడైనా ఎనిమిదైనా కూడా ఖచ్చితంగా ముప్పై ఐదు కాడీలు ఈ రోజే పూర్తి చేసేస్తారు. కాబట్టి కాడి వెనక కాడి సహకరించాలి కమిటీ వారికి.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది నిమిషముల నలభై.
ఇట్లా ఇట్లా మేరకు మేరకు డ్రైవర్, ఓ డ్రైవర్, ట్రాక్టర్ బయటికి రావాలి మళ్ళీ.
హలో హలో అవురా అవురా, ఎంతో ఘనంగా ఎంతో ఉత్సాహంగా వృషభరాజుల బండలాగుడు పోటీలు ఈ రోజు సాగుతూ ఉన్నాయి.
ఏ లైన్ రావాలి, గోపాల్ రావాలి, రాడు లేదు, రావాలి, ముందుకు రావాలా.
లైన్ లైన్ టచ్ కాలేదు, చూసుకోండి.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది నిమిషముల నలభై ఐదు సెకండ్ల. సమయం నాలుగు నిమిషములున్నది.
వీరికి సమయము ఆఖరి నాలుగే నాలుగు నిమిషములున్నవి. తర్వాతి కాడి రావాలండి.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరం పదకొండు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదకొండు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లలో.
ఆ అవురా అవురా. ఆ మరి మరో చక్కటి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ తో కళాకారులు ముందుకు వస్తూ ఉన్నారండి. అద్భుతమైనటువంటి పల్లె పాటలు, జానపదాలతో ఈ రోజు ఎంతో ఘనంగా మిమ్మల్ని అలరించడానికి చక్కటి పర్ఫార్మెన్సెస్ కూడా ఈ రోజు మీ అందరి కోసం కాడి కాడి మధ్యలో బ్రహ్మాండమైనటువంటి ఐదు నిమిషాల గ్యాప్ లో మంచి పాట ఉంటుంది.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వెళ్లే రౌండ్ పదమూడవ రౌండ్. ఈ బండ రికార్డు ఐదు వేల నాలుగు వందల పదహైదు అడుగుల ఐదు అంగుళాలు బాబు.
వీరికి
అంటే ఒక అంగుళం దాటితే గత సంవత్సరం రికార్డు తొలగిపోతుంది. సమయం ఏక్ రెండే రెండు నిమిషములున్నది.
వీరికి సమయము కేవలం రెండే రెండు నిమిషములు ఉన్నది. ఆ గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా టివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థంగా ఎమ్మిగనూరు రైతు సంఘం వారి ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయిలో ఒంగోలు జాతి ఎద్దుల బల ప్రదర్శన కార్యక్రమాన్ని ఈ రోజు మీ అందరికీ ఏర్పాటు చేస్తూ రైతు సంబరాలే భాగం కోసం తీసుకొస్తున్నారండి.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయము ఆఖరి ఒకే ఒక నిమిషం ఉన్నది.
వీరికి ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే ఉంది.
ట్రాక్టర్ డ్రైవర్ బండి తీసుకుని కింద బయట పెట్టుకోవాలి. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది.
పద్నాలుగు పద్నాలుగో రౌండ్ పూర్తి చేసుకునే నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
కొంచెం ముందుకు.
సమయం ఐదు సెకండ్లు మాత్రమే.
సమయం అయిపోయింది అక్కడికి.
ఇప్పుడు కొలత ఎంతో చెప్పాలి సార్.
లైనే. మరి తర్వాతి గాడి రావాలి.
ట్రాక్టర్ రావాలి.
ట్రాక్టర్ బండ చక్కగా పెట్టండి.
గౌరవనీయులు
మహేంద్ర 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 ట్రాక్టర్ దుక్కిలో దమ్ములో అన్నిటిలో పేరున్నటువంటి ట్రాక్టర్ మహేంద్ర ట్రాక్టర్. మరి మీ అందరి ముందు లోతైన సేద్యం కోసం మహేంద్ర ట్రాక్టర్.
ఏ మైకాబో మైకాబో
బాబు బాబు ఒక్క నిమిషం, స్కోర్ స్కోర్ చెప్పేంత వరకు కొద్దిగా కొద్దిగా స్కోర్ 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 చెప్పండి. ఆపు.
ఎండి ఏ బాబు ఐదేళ్ళకి ఎత్తుకోరా డ్రైవరు, గొలుసు రాసుకుంటే ఒప్పుకుంటున్నా. గౌరవ ఎండి దౌలత్ గారు, అమరవాయి గ్రామం, శ్రీ బాలమ్మ ఆశీస్సులతో పిచ్చారం గోవింద్ గారు, మందకల గ్రామం, జోగులాంబ జిల్లా వారు వారికి ఇచ్చిన సమయం పదహైదు నిమిషములు పూర్తయ్యేసరికి నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు వచ్చే నాలుగవ జతలో ఒక గిత్తనే పదహారు లక్షలకు కొనుగోలు చేశారు. ఒక గిత్తను పదహారు లక్షలకు కొనుగోలు చేశారు. చూద్దాం, నాలుగో జత కాడిలో వస్తున్నాయి. అందరూ కూడా వేచి చూడాలి.
మహేంద్రనా మహేంద్రనా నీ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయవా?